Dear friends, as in Deuteronomy twenty-eight twelve, the Bible says,
ప్రియ స్నేహితులారా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిది పన్నెండవ వచనంలో దేవుని యొక్క వాక్యము సెలవిచ్చిన రీతిగా,
Lord Jehovah shall open to you his good storehouse of heaven,
యెహోవా ఆకాశమను తన మంచి ధననిధిని తెరచును,
and he shall give you the rain of your land in its time,
నీ దేశం మీద వర్షము దాని కాలమందు కురిపించును,
and he shall bless all the work of your hands.
ఆయన నీ కార్యమంతటినీ ఆశీర్వదించును.
When the Israelites were about to enter into the promised land, this promise was given to them.
Israel ప్రజలు వాగ్దాన భూభాగములోనికి ప్రవేశించబోచు ఉండగా ఈ వాగ్దానము వారికి అనుగ్రహించబడి ఉన్నది.
Let us also take this promise for ourselves.
మనము కూడా ఈ వాగ్దానాన్ని మన నిమిత్తము స్వీకరించుదాము.
When the Israelites entered into the land, how was the land before them?
Israel ప్రజలు వాగ్దాన భూభాగములోనికి ప్రవేశించినప్పుడు ఆ యొక్క నేల ఏ విధంగా ఉండి ఉన్నది?
In Deuteronomy eleven, from nine to twelve verses, it says, their land is flowing with milk and honey.
ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము తొమ్మిది నుంచి పన్నెండు వచనాలలో వారి యొక్క భూభాగమంతయు పాలు తేనెలు ప్రవహించే భూభాగముగా ఉండి ఉన్నది.
And in the eleventh verse, their land is a land of mountain and valleys that drinks rain from heaven.
పదకొండవ వచనంలో అది కొండలు లోయలు గల దేశము, ఆకాశ వర్ష జలము త్రాగును.
The eyes of the Lord is upon the land continuously,
యెహోవా కనుదృష్టి నిరంతరాయముగా ఆ యొక్క భూభాగం మీద ఉండి ఉన్నది.
from the beginning of the year to the end of the year.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకును
That much the Lord cared for his people.
అంతగా దేవుడు తన ప్రజల కోసమై జాగ్రత్త వహించి ఉన్నారు.
Likewise, the Lord showed a vision to my father, Brother Dhinakaran,
ఆ రీతిగానే దేవుడు నా యొక్క తండ్రి గారు సోదరులు దినకరణ్ గారికి ఒక దర్శనమును చూపించి ఉన్నారు.
about a land which we should possess.
మేము స్వతంత్రించుకొనవలసి ఉన్న ఆ యొక్క స్థలమును గురించి
He showed a land in Coimbatore in Karunya.
కోయంబత్తూరులో కారుణ్యాలో ఆ యొక్క స్థలమును దేవుడు చూపించి ఉన్నారు.
When our father went and looked at it, it is a land flowing with milk and honey.
మా యొక్క తండ్రి గారు అక్కడికి వెళ్ళి చూచినప్పుడు అది కూడా పాలు తేనెలు ప్రవహించే దేశముగా భూభాగముగా ఉన్నది.
It is a land of mountains and valleys.
అది పర్వతములు లోయలు గల ప్రాంతముగా ఉన్నది.
And it is a land the Lord cares for.
అది ప్రభువు జాగ్రత్త వహించు నేలగా, స్థలముగా ఉండి ఉన్నది.
And whatever we sow, we reap hundred times.
అక్కడ ఏదైతే విత్తనాలు పెడతామో నూరంతలుగా పంటను కోయగలుగుతూ ఉన్నాము.
We have started an agriculture course in the engineering college.
Engineering కాలేజీలో వ్యవసాయ సంబంధమైన పాఠ్యాంశాల కోర్సును ప్రారంభించారు.
And the students, whichever seed they sow, they reap hundredfold.
విద్యార్థులు ఏ విత్తనాన్నైతే నాటుతూ ఉన్నారో వారు దానికి నూరంతలుగా తగిన పంటను కోయిచూ ఉన్నారు.
When the reaping time came, they took us also to look at the harvest.
పంట కోసే సమయం వచ్చినప్పుడు ఆ యొక్క పంటను చూడ్డానికి వారు మమ్ములను తీసుకుతూ ఉంటాము.
We were so happy to see the produce.
ఆ యొక్క ఉత్పాదకతను చూడ్డానికి మేమెంతగానో సంతోషిస్తూ ఉంటాము.
When we looked at the plentiful harvest,
మేము సమృద్ధి అయిన ఆ యొక్క కోతను, పంటను చూచి ఉన్నప్పుడు
we really thanked God and made our students also to thank God for the plentiful harvest the Lord had given us.
దేవుడు అనుగ్రహించిన సమృద్ధి అయిన పంటను, కోతను మేము చూచులాగున, మా యొక్క విద్యార్థులు కూడా చూచులాగున చేసి ఉన్న దేవునికి మేము వందనములు చెల్లించుచూ ఉంటాము.
When we looked at the field and the produce that the Lord gave us, we were so happy to see that.
ఆ యొక్క పంట పొలముల ఉత్పాదకను ప్రభు మాకు అనుగ్రహించిన దానిని చూచినప్పుడు ఎంతగానో సంతోషిస్తూ ఉంటాము.
We, as the entire student body, knelt down and thanked God for the plentiful harvest.
విద్యార్థుల సమూహంగా, సమాఖ్యగా మేమందరం కూడా మోకరించి ప్రభు ఇచ్చిన సమృద్ధి అయిన పంటను బట్టి దేవునికి వందనములు చెప్తున్నాము.
Truly, Karunya is a land flowing with milk and honey.
నిజంగా కారుణ్య పాలు తేనెలు ప్రవహించే నేలగా, భూభాగముగా ఉన్నది.
That much the Lord cares for the people of God.
అంతగా దేవుడు తన ప్రజలను గురించి జాగ్రత్త వహించువాడై ఉన్నారు.
The Lord will care for you also.
ప్రభు మిమ్మును గురించి కూడా జాగ్రత్త వహించును.
As in James one seventeen,
యాకోబు పత్రిక ఒకటి పదిహేడులో వ్రాయబడిన రీతిగా,
the Bible says every good and perfect gift is from above.
సంపూర్ణమైన ప్రతి ఈవియు బహుమానమును పైనుంచి వచ్చినవిగా ఉంటున్నాయి.
Unless the Lord opens His good storehouse of heaven, we will not be blessed.
ప్రభువు పరలోకమను తన మంచి ధననిధిని తెరవకపోయినట్లయితే అట్టి ఆశీర్వాదమును మనము కలిగి ఉండలేము.
He not only blesses us in a worldly way,
ఆయన కేవలం లోకపరమైన విధానములోనే మనల్ని ఆశీర్వదించడం కాదు గాని
He wants us to bless us in the heavenly realms with every spiritual blessing in Christ.
ఆయన క్రీస్తు యేసునందు పరసంబంధమైన ప్రతి ఆధ్యాత్మిక ఆశీర్వాదములతో కూడా మనలను ఆశీర్వదించువాడయ్యున్నారు.
The Lord said to Moses,
ప్రభువు మోషేతో ఏమని సెలవిచ్చారంటే,
I will cause all my goodness to pass in front of you.
నా మంచితనమంతయు కూడా నీకు కనబరచెదను అని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు.
When we look at these verses, how much the Lord wants to bless His people.
మనము ఈ వచనములను చూచినప్పుడు దేవుడు ఎంతగా తన ప్రజలను ఆశీర్వదించవలనని కోరుతున్నాడో అర్థం చేసుకోగలుగుతాం.
The Lord is very particular to bless all that we have.
మనము కలిగి ఉన్న ప్రతిదానిని ఆశీర్వదించాలని దేవుడు ప్రత్యేకముగా ఖచ్చితమైన విధానము కలిగి ఉన్నారు.
He wants to bless us, bless our land, and bless all that we have, and bless us in person also.
ఆయన మనలను, మనము కలిగి ఉన్న సమస్తమును, మన యొక్క భూభాగములను మాత్రమే కాకుండా మనలను వ్యక్తిగతముగాను కూడా ఆశీర్వదించవలనని ఆకాంక్షను కలిగి ఉన్నారు.
For that, He opens His good storehouse of heaven.
అందుకోసమై ఆకాశమను తన మంచి ధననిధిని ఆయన తెరవజేయనయ్యున్నారు.
He wants to rain His blessings from heaven
ఆయన పరలోకము నుంచి తన ఆశీర్వాదములను వర్షింపచేయవలనని కోరుచున్నారు.
so that we will be drenched with His blessings.
తద్వారా ఆశీర్వాదముల చేత మనము తడుపబడవలనని
It will happen to you too,
మీకు కూడా ఈలాగున జరుగునయ్యున్నది.
because you are His beloved child.
ఎందుకనగా మీరు ఆయనకు ప్రియమైన బిడ్డ.
He wants you to enjoy the promise that is given to you today.
ఈ రోజున మీకు అనుగ్రహించబడిన వాగ్దానమును మీరు ఆనందించవలనని ఆయన కోరుచూ ఉన్నారు.
Father, let your hand come upon your children to bless them today.
తండ్రి, మీ హస్తమును వారిని ఆశీర్వదించిన నిమిత్తమై ఈ రోజున వారి మీదకు రానివ్వండి.
Open your good storehouse of heaven
మీ ఆకాశపు మంచి ధననిధిని మీరు తెరవజేయండి.
and pour out your blessings, Lord,
మీ ఆశీర్వాదములను కృమ్మరించండి ప్రభువా.
so that they will not have room enough to hold it even.
వారు చేపట్టుటకు గది చాలనంతగా వారిని ఆశీర్వదించండి.
Let your blessings come upon them in a plentiful measure.
అత్యంత సమృద్ధి అయిన మోతాదులో మీ ఆశీర్వాదం వారికి వచ్చునుగాక.
Lord, they are your people who, whom you care for, Lord.
ప్రభువా, వారి కొరకై మీరు జాగ్రత్త వహిస్తున్న ప్రజలుగా వారున్నారు.
Father, let your eyes be upon them
తండ్రి, మీ కనుదృష్టిని వారి మీద మీరు ఉంచండి ప్రభువా.
to bless them in every way, O God.
అన్ని విధానములలో వారిని ఆశీర్వదించుటకే ప్రభువా.
Spiritually, let them be blessed with all kinds of blessings.
ఆధ్యాత్మికంగా సకల ఆశీర్వాదముల చేత వారిని మీరు ఆశీర్వదించండి.
In this world too, let their land be blessed, let their possession be blessed, O God.
ఈ లోకములో కూడా వారి యొక్క స్వాస్యమును, వారి యొక్క భూభాగమును మీరు ఆశీర్వదించండి.
Out Of their abundance, let them give to others, Lord.
వారి సమృద్ధిలో నుండి వారు ఇతరులకు ఇవ్వగలుగులాగున కూడా వారిని ఆశీర్వదించండి ప్రభువా.
Let their cups overflow
వారి పాత్రలు పొంగి పొర్లును గాక,
to bless other people.
ఇతర ప్రజలను దీవించు నిమిత్తమే.
Father, let your tremendous anointing come upon them, Lord.
తండ్రి, మీ ప్రచండమైన అభిషేకము వారి మీదకు రానివ్వండి ప్రభువా.
Fill them with all the gifts of the Holy Spirit.
పరిశుద్ధాత్మ కృపావరములన్నిటి చేత వారిని మీరు నింపండి.
Let heaven come down.
పరలోకము క్రిందికి దిగివచ్చునుగాక
Lord, let blessings come down.
ప్రభు, ఆశీర్వాదములు దిగివచ్చునుగాక.
Let them be increased in their blessings.
వారు ఆశీర్వాదములలో వృద్ధి నొందుదురుగాక.
Let the increase be upon them, Lord.
వృద్ధి వారి మీద ఉంచబడునుగాక ప్రభువా.
Father, let them see the riches more and more in the days to come.
తండ్రి, రానయ్యున్న దినాల్లో మరి ఎక్కువ ఐశ్వర్యమును వారు చూచులాగున చేయండి
Thank you for your hand is coming upon them to take them to the next level.
ప్రభువా. వారిని మరుసటి స్థాయికి తీసుకువెళ్ళడానికి మీ హస్తము వారి మీదకి మీ చేయిచు ఉన్నందుకే మీకు వందనములు, వందనములు ప్రభువా.
Thank you, Lord, for you are giving them new plans,
మీరు వారికి నూతనమైన తలంపులను ఇస్తూ ఉన్నారు, నూతనముగా కనుగొనబడేవి, నూతనమైన పరిశోధనలు,
new inventions, new researchers, new things are coming up.
నూతనమైన కార్యములు ఇవి చేయిచూ ఉన్నాయి.
Dear friends, take it from the hand of God
ప్రియ స్నేహితులారా, దేవుని హస్తము నుంచి వాటిని స్వీకరించండి,
and be prosperous.
వర్ధిల్లతను పొందండి.
In Jesus' name.
యేసు నామములో ప్రార్థించుచున్నాము, Amen.
Amen. God bless you, dear friend.
ప్రియ స్నేహితులారా, దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక.
Dear friends, please bless Jesus Calls ministry with your offering.
ప్రియ స్నేహితులారా, మీ యొక్క కానుకల చేత యేసు పిలుచుచున్నాడు పరిచర్యను ఆశీర్వదించండి.
When you give, it will be given back to you hundredfold times.
మీరు సమర్పించి ఉన్నప్పుడు తిరిగి మరలా నూరంతలుగా మీకు అనుగ్రహించబడుతోంది.
By giving your offerings, you will be helping us to wipe away the tears of the broken-hearted people.
మీరు సమర్పించే కానుకలు మేము బ్రద్దలైన హృదయాలతో ఉన్న వారి కన్నీటిని తుడిచివేయడానికి మాకు సహకరించేవిగా ఉంటాయి.
Help us to travel to many more places in the days to come.
రాబోతున్న దినాల్లో ఇంకను అనేకమైన ప్రాంతాలకు ప్రయాణము చేయుటకు మాకు సహకరించేవిగా ఉంటాయి.
Let us all together rise up and build the kingdom of God.
మనమందరమును లేచి దేవుని రాజ్యమును నిర్మాణము చేయుదము.
God bless you.